హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇది ఏంటంటే నిన్నటి లాగ్ అనమాట. అయితే ఇంకా మార్నింగ్ అయితే లేచానండి. లేచిన తర్వాత ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉంది, అయిపోయిందనమాట. సరే ఇడ్లీ పెడదాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. అలాగే పొంగల్ కూడా కొంచెం నైట్ చేశాను కదా, అది కొంచెం మిగిలిందండి. ఇడ్లీ ఏమో మా లక్కీ ఏమో ఇడ్లీ తింటానన్నాడు. ఇంకా సరే పొంగల్ అయితే ఇంకా నేను తినేస్తాంలే, ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉంది, ఇద్దరు రెండు ప్లేట్లలో కొంచెం వచ్చిందనమాట. ఇంక చట్నీ కూడా ఏంటంటే నైట్ పొంగల్లో చేశాను కదండి, ఆ చట్నీయే ఉంది. ఇంకా ఇడ్లీ పెట్టేసి తర్వాత రైస్ అయితే పెట్టేశాను. తర్వాత పప్పు నానబెట్టేసానండి, పప్పు రసం ఉందనమాట. ఇంకా ఆ రసమే సరిపోతుందిలే అని చెప్పని ఇంకా ఆ రసం కొంచెం వేడి చేసేసానండి. కందిపప్పు కూడా అయితే నానబెట్టేసాను. ఇంకా ఇదిగో పొంగల్ అయితే ఉంది. ఈ పొంగల్ ఏంటంటే మా విక్కీ కూడా కొంచెం తిన్నాడు అనమాట. వాడు కొంచెం పెట్టి నేను ఇంకా కొంచెం తిన్నాను. ఇంకైతే ఇంకా అక్కడికి నా ఏమంటారు మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే ఇడ్లీ తిని స్కూల్కి అయితే పంపించేసానండి. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నిన్న అయితే అసలు చాలా చల్లగా ఉంది కదా, అసలు పనులేమీ కాలేదనమాట. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా ఈరోజైతే ఇలాగ పనులు అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చేలోపు పని చేసుకుందాంలే అని చెప్పని మళ్ళీ వాళ్ళు వచ్చారంటే కొంచెం కుదరదనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే బుక్స్ అని ఇంకా అవని ఇవన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారండి. ఇక్కడేమో చెప్పులు అయితే మార్నింగ్ తీసాను, చాలా హీల్ ఉంది ఇది, బెల్ట్ వంటి కొని కూడా చాలా రోజులు అవుతుంది అనమాట. నేను ఈ చెప్పులు ఏంటంటే క్యాట్ వాక్ అంటారు కదండి, అవి నెల్లూరులో కొన్నాను. నెల్లూరులో ఎంజీబీ ఉందంటే ఆడ ఆఫర్ ఉండింది. ఇంకా ఆఫర్లో 5 ఎంత అవి 2000 ఎంత సంథింగ్ ఉంటే 750కి ఏమో వచ్చాయన్నమాట. సరేలే ఇంకా బెల్ట్ చెప్పులు కదా వేసుకుందాంలే అని చెప్పాను, వచ్చినాను కదా. ఇంకా వాటినైతే ఇంకా వేసుకోలేదు నేను, ఇంకా అలాగే పక్కనైతే పెట్టేసాను. శారీస్ మీదకి వాటి మీదకి అయితే బాగుంటాయి అనమాట. ఇంకా ఇక్కడేమో పిల్లలు మార్నింగ్ బట్టలు ఇవన్నీ ఎక్కడంటే అక్కడ ఇప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. నాకు కూడా ఒక్కోసారి హడావిడి అయిపోతుంది. హడావిడి లేనప్పుడు ఏంటంటే ఇంకా మాసిన బట్టలు బయట వేయమని చెప్తాను, కానీ ఇంకా కొంచెం హడావిడి అయిపోయింది కదా, ఇంకా పట్టించుకోలేదు అనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే హాల్లో మొత్తం అయితే బట్టలన్నీ వేసేసి వెళ్ళారు. అట్లయినా కానీ మగపిల్లలు కదండి, ఇంకా మగపిల్లలకి అంత బాధ్యత అనేది ఉండదు. ఆడపిల్లలు అనుకోండి ఇంకా ఏమైనా కానీ పని చెప్పినా కానీ చేయటానికి బాగుంటుంది అనమాట, చేస్తారు కూడా. ఇంకా మగపిల్లలకి ఆడపిల్లలకి తేడా ఉంటుంది కదా. ఇంకా అయితే ఇంకా బట్టలు అవన్నీ తీసేసి బయట అయితే వేసేసాను. వర్షం పడుతుండింది, మాకు కొంచెం ఈరోజు తెరకొచ్చిందండి, కొంచెం ఎండ కూడా వచ్చిందనమాట. ఇంకా బట్టలు కూడా వేయాలి. అయితే బట్టలు ఏంటంటే అదే వర్షం కదా కొంచెం ఎక్కువే పడిపోయి ఉన్నాయి. ఇంక బట్టలు కూడా చూసుకొని అయితే వేయాలన్నమాట. ఇంకా ఇక్కడేమో ఇద్దండి ఇదంతా చిమ్మేస్తూ ఉన్నాను హాల్లో అయితే. వీళ్ళు వచ్చేలోపు చిమ్మేసాను అనుకోండి, పిల్లలు ఏంటంటే చదువుకుంటారు కదా, ఇంకా నీట్గా ఉంటుంది కదా అని చెప్పనేసి ఇంకా ఇలాగా మొత్తం అయితే నీట్గా అయితే ఈ వర్షానికి ఏంటంటే చల్లగా ఉంది, వర్షం ఏమో లేదులేండి మాకు అంతగా. వర్షం కూడా అంత పడలేదు, జస్ట్ చినుకులు పడ్డాయి, అంతకు మించి ఇంకేం లేదండి. చల్లగా ఉంది కదా వెదరు, నిద్ర వచ్చేస్తుంటుంది, కొంచెం పడుకోవాలా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా అలాగుంటుంది వెదర్ అయితే. ఏ పనులు కూడా కావంటారు కదా, ఏదైనా ఎండాకాలం ఎండాకాలం రండి, ఎండలో చెమటలా కార్చుకుంటున్నా పనులు అయితే చేస్తాం. కానీ ఈ వర్షాకాలంలో అయితే అసలు పనులు చేయలేము, చలికాలం కూడా అట్లాగే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడేమో నేను ఇక్కడ పేపర్లో మారుస్తున్నాను, చాలా రోజులైందనమాట. ఇక్కడంతా ఏంటంటే ప్లేట్లు, గ్లాసులు ఇవన్నీ పెడతాను కదా, ఒక్కోసారి తడి ఆరకుండా కూడా పెడతాను. అందువల్ల ఏంటంటే ఆ పేపర్లన్నీ కొంచెం పాడైపోయినట్టుగా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పని వీళ్ళు మళ్ళీ ఏమో పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి ఏమో టైం అవుతుందన్నమాట. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇంకా ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయాను, మా వికీ అయితే అసలు స్కూలే మానడనమాట. ఏదేమైనా కానీ వాడు అలాగని చెప్ప వాళ్ళకైతే చిన్నపిల్లలు కదా, వాళ్ళ స్కూల్ బొమ్మలు అన్నీ ఉంటాయి. కానీ అలా బొమ్మలు ఉన్నాయిలే అని చెప్పనేసి వాడిని అలా ఆడుకోవడానికి వెళ్తున్నాడు అనుకోవడానికి కూడా లేదండి. ఇంకా వాళ్ళ స్కూల్లో టీచర్స్ కూడా ఏమైనా రాసి ఇచ్చినా కానీ నీట్గా రాస్తున్నాడంట, బాగా నేర్చుకుంటున్నాడంట చదువు కూడా. ఇంకా ఆ విషయంలో అయితే నాకు చాలా హ్యాపీ అనమాట. అయితే ఇంటికి వచ్చినా కానండి వాడు హోంవర్క్ మొత్తం ఫినిష్ చేసి ఆ తర్వాత ఇంకే ఏ ఆటలైనా ఆడుకుంటాడు. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు వాడికి 4 ఇయర్స్ కదండి, 4 అయిపోతే ఇంకా 2 మంత్స్లో 5th వస్తుందన్నమాట. అయినా కానీ వీడు అంతగా టీవీలో బొమ్మలు అంటే ఇప్పుడు చూడరు, ఇప్పుడు చూడట్లేదు ప్రజెంట్. పెద్దయినా చూస్తాడో లేదో ఏమో, నాకైతే డౌటే అనమాట. ప్రజెంట్ చూడట్లేదు కాబట్టి పెద్ద అయిన తర్వాత కూడా నాకు తెలిసినంత వరకు అంత ఇంట్రెస్ట్గా చూడడేమో అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే బాగానే చదువుకుంటున్నాడండి పాపం వాడైతే. ఇక్కడ చూసారా పేపర్లు ఎంత నల్లగా అయిపోయి ఉన్నాయో. ఇంక ఇవన్నీ తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వరకు కొంచెం క్లీన్ చేసేసి, లైట్గా డస్ట్ ఉంటుంది కదా, ఇంకా అదంతా క్లీన్ చేసేసి ఇంకా నేను అంట్లు అయితే సర్దలేదనమాట. పేపర్ల వరకు మార్చేసి ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను. ఇక్కడేమో మా లక్కీకి అయితే పాపం చెప్పులు, అదే షూ ఉంటాయి కదండి, షూ అయితే లేవనమాట. ఇంకా వీళ్ళిద్దరిని ఇంట్లో బ్యాగ్ పెట్టేసి స్కూల్ నుంచి ఇటు రమ్మని చెప్పేసి, అదే స్కూల్ నుంచి ఇంటికి కూడా వెళ్ళకుండా బ్యాగ్ అవన్నీ పైన పెట్టేశారండి, బయట పెట్టేశారు. ఇంక ఇలాగైతే వచ్చామన్నమాట. ఇంకా షూ అయితే పాపం మా వాడికి అసలు లేవు. ఆల్మోస్ట్ అలా ఒక 1 మంత్ నుంచి చినిగిపోయిన షూ వేసుకెళ్తున్నాడు అండి వీడు. వీడి కాలు కూడా కొంచెం నా కాలులాగా పెద్ద కాలు అనమాట. ఇంకా వాడికైతే ఈ షూ అయితే తీసిచ్చాను. ఈ షూ వచ్చి 350 రూపీస్, 350గా 360 రూపీస్ చెప్పాడా, 320కి ఇచ్చాడు అనమాట. ఇక్కడేమో మేము షాప్కి అయితే వెళ్తున్నాము. స్నాక్స్ అవి కొనుక్కుంటానంటే పిల్లలు ఇంక వెళ్ళే దారిలో ఇలాగ డ్రింక్స్, నాకు చాలా దాహం వేస్తుంది అనమాట. ఇంక సరే 3 అడిగితే ఆయన 2 ఇచ్చినాడు. సరేలే అని చెప్పని ఇంక వాళ్ళ దగ్గర కొంచెం తీసుకొని నేను కూడా డ్రింక్ అయితే తాగాను అనమాట. ఇంకా ఇదిగో వీళ్ళిద్దరు, వాడేమో స్ప్రైట్, ఇటు థమ్స్అప్, వీడు ఫ్యాంటానేమో అడిగితే అది లేదంట. ఇంకా సరే థమ్స్అప్ తీసుకున్నాడు. ఇంకా వాడేమో అది ఆడ పెట్టేసి వీడి దగ్గర కొంచెం ఉంది, వాడు వాడు అడుగుతుంటా నేను ఇవ్వను నేను తాగాలి అని చెప్పని ఇంకా బుడ్డోడి దగ్గరది నేను కూడా కొంచెం తాగాను అనమాట డ్రింక్. ఇంకా తాగేసి వాడైతే వద్దంటే పక్కనైతే ఇంకా దాంట్లో పెట్టేస్తున్నాడు అనమాట. ఇంక పిల్లలకి ఏదైనా కానీ ఒకటి చూసి నేర్చుకుంటా ఉంటారు కదండి మన అద్దండి అక్కడ పెట్టేసి ఇంకా వస్తున్నాడు. ఆ తర్వాత మేమైతే ఇదిగో ఇక్కడ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా స్టార్ట్ అనమాట కెమెరా. వీడైతే ఒక చోట కామ్గా ఉండడు, ఇంకా అక్కడ ఉన్నాయన్నీ తీస్తా ఉంటాడు అనమాట. ఇక్కడేమో ఇది కోకోనట్ బర్ఫీ అంట, అవి చూస్తూ ఉన్నాను. 3 ఫ్లేవర్స్ ఏమున్నాయి, కొందాం అనుకున్నా కానీ మన దగ్గర అవి కాస్ట్ వచ్చి 150 అలా ఉన్నాయి, వద్దులే అని చెప్పని తీసుకోలేదనమాట. మైసూర్ పాక్ కూడా ఉందండి, తీసుకోలేదు. ఇంకా నేనైతే వెళ్ళేసి పిల్లలకి పెన్సిల్స్ అవి కావాలంటే ఇంకా అవి ఇంకా పిల్లలకైతే పెన్సిల్స్ కావాలంటే తీసుకుంటున్నాను. ఇక్కడేమో స్పైడర్ మ్యాన్ అనమాట. వీడికేమో స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టము, నాకు కావాలి అన్నాడు. వీడికి అసలు పెన్సిల్ తోటి అవసరం లేదండి, అంటే స్కూల్లో అయితే వాళ్ళే ఇస్తారు పెన్సిల్స్, తీసి పెట్టేసుకొని వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇచ్చి రాసిన తర్వాత తీసి పెట్టేసుకుంటారు. ఇంక ఇంటికి వస్తే ఏదో హోంవర్క్ కొంచెం ఒక పెన్సిల్ నేను ఇస్తాను దాంతో రాస్తాడు. అయినా కానీ ఆయనకు పెన్సిల్ ఎరేజర్ ఇవన్నీ కావాలంట. హల్క్ అంట. ఈ పేర్లన్నీ ఏం గుర్తుపెట్టుకున్నారంటే పిల్లలు చిన్న గుర్తుపెట్టుకుని చూసారు, స్పైడర్ మ్యాన్, హల్క్. 100 రూపీస్ ఉన్నాయండి రెండు కలిపి, వద్దులే అని చెప్పి తీసుకోలేదు నేను. ఇవి వచ్చి 20 రూపీస్ అనమాట. బాగున్నాయి. 5 ఎరేజర్స్ అయితే ఉన్నాయి. ఇంకా సరే ఇంట్లోనే వాడుకుంటానమ్మా, నేను స్కూల్కి తీసుకెళ్ళను అని చెప్పాడు. సరే మా లక్కీ అయితే సరే అని చెప్పి తీసుకున్నాను. ఈ పెన్సిల్స్ అన్ని చూసాను కానీ ఎన్ని పెన్సిల్ తీసినా కాజేస్తారని అందుకని నటరాజా పెన్సిల్స్ అయితే తీసుకున్నాను. అవి 50 రూపీస్ అనమాట. మిగిలినవి 60 రూపాయలు అలా ఉన్నాయి. నేనేమో ఇక్కడ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇంట్లో టిఫిన్ కూడా ఏం లేదండి. పెసరపప్పు వేసి పెసరట్టు వేసుకుందాంలే అని చెప్పనేసి అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పని ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. ఉప్మా రవ్వ కూడా ఏంటంటే నానబెట్టేసాను నేను ఇలాగ వెళ్ళేటప్పటికి. దోశలు చేద్దాం అనుకున్నా కానీ బియ్యం లేవు, వచ్చేటప్పుడు కూడా బియ్యం కొనుక్కోరావాలి. ఇప్పుడు బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకోవాలండి. పిల్లలైతే ఇద్దరు చూసారా, ఈ స్నాక్స్ అయితే 25 రూపీస్ అండి ఒకటి వచ్చి. ఇద్దరు తీసుకున్నారు. అసలు నాకు అసలు నచ్చలేదనమాట, అసలు బాగాలేవు. కానీ పిల్లలకైతే ఇష్టంగా తింటారు కదా.
ఇంకా అలాగా చెరొకటి అయితే తీసుకున్నారు. ఇంకా వీటిల్లో చూసారా ఇలా ఉన్నాయన్నమాట. ఇదండి ఇలాగా హార్ట్ షేప్ అని చిన్న చిన్న బొమ్మలు తమాషాగా ఉన్నాయి కదా. ఇదేమో ఇంకా వీడిదనమాట. ఇద్దరిదైతే ఓపెన్ చేసుకొని కొంచెం తినేసి పక్కనైతే పెట్టేసుకున్నారు. ఇంకా అలాగే లేస్ ప్యాకెట్ అని ఇంకా ఇంకా ఊరుకుంటారా, షాప్కి వస్తే ఇంకా అన్ని కొనుక్కున్నారనమాట. ఇద్దండి వాళ్ళకి ఒక లేస్ ప్యాకెట్. ఇంకా అలాగే ఇంకా ఎరేజర్స్ కూడా అయితే తీసుకున్నారనమాట. ఇంకా పెన్సిల్, ఎరేజర్స్ అయితే భలే ఉన్నాయి కదా, తమాషా పిల్లలు అట్రాక్ట్ చేయడానికి భలే చేస్తుంటారండి షాప్ అమ్మేవాళ్ళు కూడా. ఇంక ఇక్కడేమో నటరాజు పెన్సిల్స్ కూడా అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కూడా కొంచెమే ఉందండి, ఆయిల్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఉప్మా రవ్వ ప్యాకెట్ పావు కిలోది తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగా ఇదేంటంటే పరోటా తీసుకున్నాను, ఎప్పుడైనా ఎమర్జెన్సీ చేసుకుంటేనే బాగుంటుంది, ఇంకా ఓపిక లేనప్పుడు అలాగా. ఇది వచ్చి 98 రూపీస్ అయిందండి పరోటా అయితే. ఇంకా బియ్యం కూడా తీసుకున్నాను. 5 కేజెస్ అడిగితే 3 కేజెస్ ఉన్నాయన్నారు. సరేలే అని చెప్పని ఇంకా అవి తీసుకున్నాను. ఇక్కడేమో మా బాబు షూ చూసారా చిరిగిపోయిందండి ఇది. పాపం వీడైతే 1 మంత్ నుంచి వేసుకొని వెళ్తున్నాడు అనమాట. సరే ఇంకా నేనేమో ఇంకా చూడలేక ఇంకా నేను షూ అయితే తీసిచ్చాను. తీసిద్దాం అనుకుంటున్నా కానీ ఒక్కోసారి ఏంటంటే తీసి ఇచ్చలే అని చెప్పని ఇలా అనమాట అనుకోవచ్చు మీరు. మీరేమో చెప్పులు తీసుకున్నారు కదండి, వాడికి తీసుకోలేదు కదా అనుకోనొచ్చు. కుదరట్లేదు అనమాట. ఇంకా ఒక్కోసారి షాప్కి వెళ్ళడం, ఇంట్లో పనులు వల్ల అట్లా ఆగిపోయాను. ఇంకా ఎప్పుడైతే పాపము వాడు చెప్పులు చూసి నాకే కడుపు తరుక్కుపోయింది. ఇంకా వెళ్ళానండి, వెళ్ళేసి ఇంకా తీసిచ్చానమాట వాడికి. ఇంకా ఇక్కడేమో నేను చెప్పాను కదా పెసరట్టు అని చెప్పని, ఇది పెసరపప్పు ఉంటుంది కదా, ఆ పెసరపప్పు ఏంటంటే ఒక గ్లాస్ అయితే నానబెట్టేశానండి. ఇంకా మిక్సీ వేసేసి ఉప్మా రవ్వ ఒక దాంతో అదే ఇలాగ గిన్నెలో నానబెట్టాను కదా, ఇంకా దాంతో మనం ఎంత తీసుకున్నామో అంత ఒక 2 కప్పులు ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలన్నమాట. 3 కప్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే 2 కప్స్ వేస్తున్నాను అనమాట. ఇదైతే ఏంటంటే మనకి ఇంకింట్లో ఏం టిఫిన్ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అండి. ఒక 1 అవర్ నాన్న పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా ఇలాగా అంట్లు కూడా తోమేశానండి నేను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఈ షాపింగ్కి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చి అంట్లు కూడా తోమేశాను. ఇంకా అంట్లు ఉన్నాయి కదా అవి కూడా సర్దేశాను అనమాట. ఇంకా ఇదిగోండి దీంట్లో అయితే కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళు కూడా పోసేసి కలిపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అసలైన యుద్ధం అండి. ఏంటంటే నేను కొత్త పెనం ఒకటి కొన్నాను కదా, ఆ పెనుముతోటి ఎలాగొస్తుందో ఏమో, కుస్తీ పట్టాలి కదా అని చెప్పని ఇంకా ఆ పెనుముతోటి అయితే ఇంకా వస్తానమాట. ఇదిగండి చూడాలి అసలు ఎలా వస్తుందో ఏమో. ఇది ఏంటంటే అంతకుముందు ఇనప పెనుము ఉండేది, దీని పేరు ఏదో గుర్తు రావట్లేదండి. ఇది కింద పడ్డా పగిలిపోతుందంట.
ఏదో సంథింగ్ పేరు అయితే నాకు రావట్లేదు, మీకు తెలిస్తే మీరు చెప్పండి దాని పేరేంటో. ఇంకా ఇక్కడేమో ఆయిల్ అయితే వేసి జస్ట్ ఇలాగా అది ఎర్రగడ్డ ఉంటుంది కదా, దాంతో అయితే తుడిచాను అనమాట. బాగా రుద్దానండి. అయితే ఇంక పిండి అయితే వేసాను. ఇంకా వేసేటప్పుడు దోశ ఇంకా చిన్న పెనం ఉందంటే వీళ్ళు ఏంటంటే పెద్దది తీసుకో, ఇంకా దోశలు నువ్వు ఎన్ని పోస్తావో అది ఇది అన్నారు. సరేలే అని చెప్పని ఇంకా పెద్దదైతే తీసుకున్నాను. ఇది వచ్చి నాకు 350 రూపీస్ ఏమో పడిందండి. 350 కాదు 380 తీసుకున్నారు వాళ్ళు. ఇంకా సరే అని చెప్పని తీసుకున్నాను. ఫస్ట్ దోశ కదండి, రావట్లేదు అనమాట, అంటుకుపోయింది. కొంచెం ఉడకాలి కదా అని చెప్పని ఇంకా ఆరాలి కదా అలాగే పెట్టాను అనమాట. ఆయిల్ అయితే వేసాను. ఫస్ట్ ఏమో టెన్షన్గానే ఉంది ఎలాగొస్తుందో ఏమో అని చెప్పని. సరే ఇంక ఇది రాకపోయినా నాన్ స్టిక్ ఉంది కదా, ఇంకా దాని మీదైనా చేద్దాంలే అనుకుంటున్నాను. చూసారా అంటుకుపోయింది నేను అనుకున్నట్టే. ఇంకా ఇది ఇంకా ఫ్లాప్లే అనుకున్నాను. ఇంకా తీరా చూస్తే సరే చూద్దాం ఒక ప్రయత్నం అని చెప్పని ఇంకా గట్టిగా అటు సైడ్ ఒక క్లాత్ పట్టుకొని ఇంక ఇది మొత్తం అయితే తీస్తున్నాను. అప్పటికి కూడా సైడ్ అంతా బాగా అంటుకుపోయిందండి. ఇదిగో చూసారా మొత్తం అయితే ఇలాగనమాట. అదంతా తీస్తున్నా కానీ గట్టిగా ఉంది. ఇంకా ఎలాగైతే దోశ అయితే వచ్చింది. కానీ నెక్స్ట్ దోశ ఏమో చాలా సింపుల్ గానే వచ్చిందండి. ఇంకా ఇదిగోండి ఒక దోశ అయితే ఇలా వేసేసాను. ఇంకా ఇలా వేయగానే మా లక్కీ అయితే వచ్చేసాడు. విక్కీకి ఏమిటంటే ఇంకా అన్నం కొంచెం ఉండింది, అన్నం పెట్టేసాను. ఇంకా వాడైతే తినేసి పడుకుండిపోయాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే చల్లగా ఉంది కదా, స్కూల్ నుంచి రాగానే త్వరగానే పడుకుంటున్నాడు వాడు. ఇంకా తర్వాత ఈ దోశ అయితే వీడికి ఇచ్చేసాను. ఇద్దరు చూసారా ఫస్ట్ దోశ అయితే ఇలా వచ్చింది. ఇంకా సెకండ్ దోశకైతే చూడాలి. కానీ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే బాగా రాదేమో, దీంతో కుస్తీ పట్టాలేమో అనుకున్నా కానీ దోశ అయితే సూపర్గా వచ్చినాయి అంటే దోశలు అయితే. అయితే ఇదిగోండి సెకండ్ దోశ కూడా పోస్తున్నాను నేను. ఇంకా సెకండ్ దోశ అంటే కొంచెం చిన్న దోశగా పోద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగోండి ఇలాగనమాట దోశ. కొంచెం ఆయిల్ వేసేసి దోశ అయితే వేస్తున్నాను. కానీ నేను ఇది ఏంటంటే ఇది రవ్వ దోశ కాబట్టి ఫస్ట్ టైం వేసింది ఇలా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మామూలు దోశ చూడాలి. ఇంకా రేపు ఏంటంటే దోశ పిండికి వేస్తాను కదా, అప్పుడు చూడాలన్నమాట అసలు దోశ వస్తుందో లేదో అనేసి. ప్రస్తుతానికైతే సెకండ్ దోశ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా అలాగే దోశలు అయితే తినేసామన్నమాట. ఇంకా లక్కీ నేనైతే తిన్నాము. ఇక్కడేమో చూసారా పేపర్లు మార్చేసి ఇవన్నీ అంట్లన్నీ పెట్టాను కదా, ఇది స్టాండ్ ఉంది కదా, ఇది కడిగాను అనమాట. అంట్లు కూడా చూసారా ఎన్ని అంట్లు పడిపోయినాయో, అస్సలు ఒక్క రవ్వ లేట్ అయిందంటే అంట్లు చాలా ఎక్కువ పడిపోతాయి అనమాట కడగడం. కానీ ఇంక ఇది కొంచెం మిగిలిందండి చట్నీ, అలాగే దోశ పిండి. ఇంకా ఇదిగో దోశ కూడా అయితే అయిపోయింది అనమాట. ఇంకా టోటల్గా అయితే టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇలాగా చట్నీ వేసుకొని తిన్నానండి. ఈ రోజుకైతే ఇదేనమాట నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన.